bhakthi tv ప్రేక్షకులకు నమస్కారం. శ్రావణ మాసంలో మనం చేసుకుంటున్నటువంటి soundarya lahari పారాయణ డెబ్భై నాలుగు శ్లోకాలని దగ్గరికి వచ్చింది. ఈ శ్లోకాల ద్వారా అమ్మ యొక్క తత్వాన్ని అందరం కూడా మనసులో నిక్షిప్తం చేసుకోవడం ద్వారా అమ్మ స్వరూపంగా జగత్తుని దర్శించగలిగేటువంటి సాధన చేయగలిగేటువంటి పరిణతి కలుగుతుంది అనడంలో ఎట్టి సందేహము లేదు. అటువంటి పరిణతితో అమ్మవారి యొక్క స్వరూపంగా జగత్తుని దర్శించాలనేటువంటి సంకల్పంతో డెబ్భై నాలుగో శ్లోకంలోకి వద్దాం. వహత్యంబ స్తంభేర మదనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధాం ముక్తా మణిభిరమలాం హారలతికాం కుచాభోగో బింబాధరరుచిభిరంతఃసబలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమైతు కీర్తిమివతే అన్నారు శంకరాచార్య వారు. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? నీ స్తనద్వయం చే వ్యాప్తమైనటువంటి విశాల హృదయ ప్రదేశంలో అమ్మవారి యొక్క స్తనద్వయములు ఎలా ఉన్నాయి అంటే కరికలభ కుంభస్తనన్నత అన్నాం. అంటే విశాలమైనటువంటి స్తనద్వయములు. ఆ స్తనద్వయముల మధ్యలో చూడగా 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 పిల్లవాడిగా ఏం చేస్తాం, అమ్మ దగ్గర పాలు తాగుతున్నాడు పిల్లవాడు, చంటి పిల్లవాడు. తాగుతూ తాగుతూ అమ్మ మెళ్ళో ఉన్నటువంటి మంగళసూత్రంతోనూ మిగతా ఆభరణాలతోనూ ఆడుకుంటూ ఉంటాడు. దాంతోనే కాళ్ళకి పనేసుకుంటూ ఉంటాడు. తల్లి ఎన్నిసార్లు కాళ్ళ నుంచి అది తీసినా మళ్ళీ మళ్ళీ ఆటగా వేసుకుంటూ ఉంటాడు. మంగళసూత్రాన్ని కూడా కాలికి వేసి ముడిగట్టుకుంటూ ఉంటే నవ్వుతూ చిరునవ్వుతో పిల్లవాడిని ఏమాత్రం మందలించకుండా ప్రేమాస్పదమైనటువంటి స్పర్శతో ఆ ముడిని విప్పేస్తూ ఉంటుంది తప్ప కోపంతో నా మంగళసూత్రాన్ని కాలుతో తంతావా అని తల్లి తీయదు. వాడినేమి తలనేమి గిల్లేసేదు, వేళనేమి రక్కేసేయదు. కారణం ఏమిటి అంటే పిల్లవాడు చంటివాడు, వాడికి జ్ఞానము లేదు. తల్లి ఎలా ఉందో అలా యథాతథంగా తల్లిని ఆస్వాదిస్తున్నాడు అంతే వాడు. వాడికి ప్రకృతిపరమైనటువంటి జ్ఞానం ఏమీ లేదు. అలా ప్రకృతిమయమైనటువంటి జ్ఞానముతో అహంకారంతో విలసిల్లేటువంటి వాడు ఈ శ్లోకాల్ని చదివి అమ్మని స్త్రీగా భావించగలిగితే వాడిని దునుమాడేస్తుంది. అలా కాకుండా పిల్లవాడిగానే ఉండి అమ్మని అమ్మగా చూస్తూ అమ్మ యొక్క అవయవాలన్నింటినీ కూడా కేవలం తనని పోషించేటువంటి విభాగాలుగా మాత్రమే, అమ్మ స్వరూపాలుగా మాత్రమే భావిస్తూ ఏమాత్రము కూడా మాలిన్యరహితమైనటువంటి భావనతో ఉన్నటువంటి వాడు గనక ఎదురుకుండా కూర్చుని ఉంటే అమ్మ చిరునవ్వుతో వాడికి ఉన్నటువంటి బంధనాల నుంచి వాడిని విముక్తం చేస్తూ ఉంటుంది తప్ప బంధనాల్లోకి వాడిని తీసుకువెళ్ళి మాయలోకి పడేసేయదు. కనుక ఈ నమ్మకాన్ని కనుక మనసులో పెట్టుకుని ఈ శ్లోకాన్ని చదువుకున్నట్లయితే ఏం జరుగుతుందట?
ఆ వక్షస్థలాల మధ్యలో ఒక తెల్లనైనటువంటి ఒక గొలుసు కనబడిందిట. ఆ గొలుసు ఏమిటో తెలుసా అమ్మ? అయ్యవారు గజాననుణ్ణి సంహరించినప్పుడు ఆయన యొక్క కుంభస్థలం నుంచి ముత్యాల్ని ఏరుకుని తీసుకువచ్చి ఒక మాలగా అల్లి నీకు ఇచ్చారు, బహుమతిగా ఇచ్చారు. ఆ ముత్యాల హారాన్ని మెళ్ళో ఎప్పుడు కూడా కంఠహారంగా వేసుకుంటూ ఉన్నావు నువ్వు. ఆ కంఠహారం ఇవాళ ఏమైంది? ఆ వక్షస్థలం నుంచి వస్తున్నటువంటి అమృత రసాన్ని గ్రోలుతున్నటువంటి పిల్లవాడి కళ్ళ పడింది. ఆ పిల్లవాడిని నేనే తల్లి. ఆ కంఠమాలని చూడగానే అది ఎలా ఉందిట? తెల్లగా, ఏమాత్రము మాలిన్యము లేనటువంటి స్థితిలో ఆనందాన్ని కలిగించేటువంటి విధానంలో ఉందట. ఆ మాలిన్యరహితమైనటువంటి ఆ హారాన్ని చూసి ఏం చేస్తున్నట్ట? ఆ మాలిన్యము అలా తదేకంగా చూస్తూ ఆ ముత్యాలన్నింటినీ ఇట్లా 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 అనుకుంటూ తల్లి వైపు చూస్తూ ముత్యాల హారం వైపు చూస్తూ పిల్లవాడు ఆడుకుంటూ ఉంటే తల్లి కూడా ఏం చేసింటే, వీడు ఏం చేస్తున్నాడు, పాలు తాగకుండా పాలు ఊరికే నోట్లో పెట్టుకున్నాడే తప్ప తాగట్లేదు, తాగకుండా ఆడుతున్నాడు. ఆడుతున్నటువంటి పిల్లవాడిని చూసి తల్లి ఏం చేసింట, తలకాయ ఇలా వంచి పిల్లవాడి వైపు ఇలా చూసింట. చూసేటప్పటికి అమ్మవారి యొక్క పెదవులు ఎర్రని రంగులో ఉన్నాయి. ఇంతకుముందు ఒక శ్లోకంలో చెప్పుకున్నాం కదా, పై పెదవి అప్పుడే భూమిలోంచి తీసినటువంటి విద్రుమం అంటే మనం పగడములాను, కింద పెదవి దొండపండులాను కనపడుతూ ఉందని చెప్పాం కదా. ఈ దొండపండుని పగడాన్ని పోలి ఉన్నటువంటి ఆ ఎరుపు రంగుతో కూడుకున్నటువంటి పెదవుల యొక్క కాంతి ఈ ముత్యముల హారములో ప్రతిఫలించిందిట. ఆ ప్రతిఫలించినటువంటి ముత్యముల హారం ఇప్పుడు ఎలా కనపడుతుందట? ఎరుపు రంగుతో కూడుకున్నటువంటి చైతన్య స్వరూపంగాను, తెలుపుదనాన్ని కలిగి ఉన్నటువంటి జ్ఞాన స్వరూపంగాను కనపడుతూ అర్ధనారీశ్వర స్వరూపాన్ని ఏకకాలంలో దర్శింపచేసేటువంటి అనుగ్రహాన్ని పిల్లవాడికి కలిగించేస్తుంది. చూసారా ఎంత పెద్ద యోగ దర్శనాన్ని చేయించేశారో శంకరాచార్య వారు. అమ్మా, నీ యొక్క వక్షస్థలముల దగ్గర కామవాంఛతో ఆగిపోయే స్త్రీతనాన్ని చూశాడా, స్త్రీని చూశాడా, ఇంకా వాడు ఎందుకు పనికిరాని వాడిగా మళ్ళీ పునరపి జననం పునరపి మరణం అనేటువంటి చట్రంలో పడిపోయి అనేక వేల యోనుల్లో మళ్ళీ మళ్ళీ తిరిగి జన్మను అనుభవిస్తూ అజ్ఞాన తిమిరాలో నిబిడీకృతమైపోయి మళ్ళీ నేను తెలుసుకునేటువంటి జన్మ వచ్చేటప్పటికల్లా కొంతకాలం కల్పాలు వెళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బందుల్లో వాడు పడిపోతూ ఉంటాడు. అదే నీ యొక్క రూపాన్ని అమ్మ రూపంగా దర్శిస్తూ ఎవడైతే నీ మెళ్ళో ఉన్నటువంటి నీ కంఠ ప్రదేశాన్ని అలంకరించినటువంటి గొలుసులతో కూడా ఆడుకోవడం మొదలెట్టాడు అనుకో, అటువంటి అజ్ఞాన స్థితిలో ఉన్నటువంటి జ్ఞాన శిశువు ఎవడైతే ఉన్నాడో వాడికి జ్ఞానాన్ని నువ్వు ఎలా సిద్ధింపచేస్తున్నావు? ఏకకాలంలో అర్ధనారీశ్వర స్వరూపాన్ని వాడికి దర్శింపజేస్తూ ఉన్నావు. అటువంటి కంఠహారాన్ని దర్శించినంత మాత్రము చేత అర్ధనారీశ్వర స్వరూప దర్శనాన్ని చేయించేస్తూ ఉన్నావు. అటువంటి స్వరూపమేనమ్మా, అటువంటి అనుగ్రహం నీ యొక్క అమ్మ అనుగ్రహం. అటువంటి అనుగ్రహాన్ని ఎదురుకుండా పెట్టుకుని అనవసరమైన లౌకిక ప్రేరణల వైపుకి ఎప్పుడైతే మనసు లంఘిస్తోందో దాన్ని వద్దనుకుని నీ వైపుకి తిరగడంలోనే ప్రజ్ఞ విజ్ఞత అనేటువంటివి ఉన్నాయి. అటువంటి విజ్ఞత లేనటువంటి వాడు నిజంగా ఎంత దురదృష్టవంతుడు కదా తల్లి అని ఇక్కడ శంకరాచార్య వారు చెప్తున్నారు. కనుక ఇవన్నీ కూడా ఎలాంటివి అంటే త్రిపురాసుర సంహారం అప్పుడు జరిగినటువంటి క్రీడలతో కూడుకున్నటువంటి లీలలు సలిపినటువంటి పరమశివుడి యొక్క తత్వం అంతా కూడా నీ యొక్క కంఠ ఆభరణముల యందు నిక్షిప్తమై ఉంది కనుక వాటిని దర్శిస్తూ వక్షస్థలముల నుంచి వచ్చినటువంటి అమృత రసాన్ని ఎవరైతే గ్రోలుతూ ఉంటాడో అటువంటి వాడు త్రిగుణముల నుంచి విడివడినటువంటి వాడుగా తపోమార్గంలో ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందుతాడు. అటువంటి అనుగ్రహం నీది అని శ్లోకంలో చెబుతూ ఉన్నారు. తర్వాత శ్లోకంలోకి వెళ్తే తవస్థన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయఃపారావారః పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్యతవయత్ కవీనాం ప్రౌఢానామజనికమనీయ కవయిత. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే ఓ పర్వతరాజతనయ అని సంబోధిస్తూ ఉన్నారు. సంబోధిస్తూ అంటున్నారు, హృదయం నుంచి సారస్వతమైనటువంటి క్షీర సముద్రము స్తన్యముగా ప్రవహిస్తుందని ఊహిస్తున్నానమ్మా నేను, అవునా కదా? ఆ సారస్వతమైనటువంటి క్షీరమంతా కూడా నీ స్తన్యం నుంచి స్రవిస్తుంది. ఆ స్రవిస్తున్నటువంటి స్తన్యధారను నేను స్వీకరిస్తున్నాను. దానివల్ల ఏమవుతుంది, నా యందు ఉండేటువంటి సప్తధాతు నిర్మితమైనటువంటి దేహము పంచభూతాత్మకమై జగత్తంతా కూడా వ్యాపిస్తుంది. దీనికి అహంకారము అలవడుతూ ఉంది. ఈ అహంకారంతో నిన్ను పట్టుకుంటాడా, ప్రకృతిని పట్టుకుంటాడా, ప్రపంచాన్ని పట్టుకుంటాడా? వాడి యొక్క కర్మములతో అదంతా కూడా నిక్షిప్తమై రహస్యముగా ఉంది. అటువంటి రహస్యాన్ని ఛేదించాలంటే ఏం చేయాలి? నీ పాలని స్వీకరించేటువంటి సమయంలో దయతో నీవిచ్చినటువంటి ఆ స్తన్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆస్వాదించే ద్రవిడ శిశువు. ద్రవిడ శిశువు అంటే అర్థం ఏమిటి? ద్రవిడము అంటే ఈ సౌత్ ఇండియా, మనకు ఉన్నటువంటి భారతదేశంలో దక్షిణ భారతదేశం అంటూ ఉంటాం, అదే ద్రవిడ దేశం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ ద్రవిడ దేశంలో అంటే మొత్తం నీ స్తన్యం నుంచి వచ్చినటువంటి పాలని పాలగా స్వీకరిస్తూ ఆ పాల నుంచి వచ్చేటువంటి శక్తి వలన ఈ దేహము పోషింపబడుతుందనేటువంటి విషయాన్ని త్రికరణ శుద్ధిగా నమ్ముతూ ఈ పాలని ప్రసాదముగా స్వీకరించినటువంటి వాడి నోట్లోంచి అమ్మనామము అయ్యనామము తప్ప అన్యమైన విషయాలు మరి పలకడానికి వీడికి అర్హత లేదు. వీడు అన్యమైన విషయాల జోలికి వెళ్ళి అనవసరమైన విషయాలు మాట్లాడుతున్నాడు అంటే అమ్మాయిల పట్ల వీడికి సరైనటువంటి భావన త్రికరణ శుద్ధిగా కలగలేదనేటువంటి విషయాన్ని ఎవరైతే నమ్ముతాడో అటువంటి వాడిని నువ్వు ఎలా మలుస్తావో తెలుసా? ఒక స్కందుడిగా మలుస్తావు, లేదు ఒక శంకరాచార్యుల వారిగా మలుస్తావు. అటువంటి శంకరాచార్యుల వారిగాను స్కందుడిగాను మలచదగినటువంటి శక్తియుక్తులు కలిగి ఉన్నటువంటి జ్ఞానస్వరూపులుగా నీ యొక్క క్షీర స్తన్య క్షీరాన్ని స్వీకరించినటువంటి వాడికి మాత్రమే అర్హత లభిస్తుంది. అన్యమైనటువంటి భావనలు కలిగినటువంటి వాడు జగత్తులో తన యొక్క గొప్పతనాన్ని కీర్తికాంక్షతో పెంచుకునేటువంటి వాడిగా మిగిలిపోతాడు. అర్ధరహితమైనటువంటి ద్రవ్యాన్ని సంపాదించడంలో తన ఆయుష్నంతా కూడా ఏమాత్రము కూడా వ్యర్థపరిచేటువంటి వాడిగా మిగిలిపోతూ ఉంటాడు. అటువంటి వాడు రాబోయేటువంటి జన్మల యందు రౌరవాది నరకాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అంతకు మించి ఉద్ధతి వాడికి లభించదు. అమ్మ స్తన్య క్షీరము వలననే నేను ఇవాళ ఈ స్థితిని అనుభవిస్తున్నాననేటువంటి పూనిక కలిగి ఉండాలి. ఇంతకి మించి నేను మాట్లాడేటువంటి మాట నాకు ఆదాయాన్ని ఇవ్వడంతోనూ లేదు నాకు కీర్తి ప్రతిష్టలను ఇవ్వడంలోనూ నేను ఉపకరించుకున్నట్లయితే నా అంత దౌర్భాగ్యుడు ఇంకా జగత్తులో లేడు. అటువంటి దౌర్భాగ్యపుతనాన్ని నాలోకి అమ్మ ఎట్టి పరిస్థితుల్లో రాకుండా చెయ్యి. నువ్వు ఇచ్చినటువంటి పలుకులని, నువ్వు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని జగత్తులో నిన్ను ఇంకాస్త కీర్తించుకోవడం కోసం మాత్రమే నేను ఉపకరించుకోవాలి తప్ప అది నా అహంకారానికి హేతువు మాత్రం కాకూడదు అనేటువంటి భావనని నిజంగా శంకరాచార్య వారు ఎంత ప్రణమిల్లిపోయి అమ్మవారు ఎదురుకుండా కూర్చుని చెప్పుకున్నారు అంటే ఆ భావన మనందరిలో కూడా రావాలి అని ఇందులో ఉండేటువంటి అంతర్రహస్యం. ఆ భావన కలిగి నువ్వు చేసేటువంటి ప్రతి పనిని అమ్మవారి పాదాలకు సమర్పిస్తూ వచ్చావనుకో, యత్ఫలం పరమేశ్వరార్పణమస్తు, యత్ఫలం పరమేశ్వరి పాదారవిందార్పణమస్తు, మాతృ చరణారవిందార్పణమస్తు అని నువ్వు చేసేటువంటి ప్రతి ప్రతి కర్మని కూడా అమ్మవారి పాదాల దగ్గర వదిలేసావు. ఆ కర్మ చేసేటువంటి శక్తి అమ్మవారి ద్వారా నీకు వచ్చింది. ఆ శక్తి అంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహమే, అమ్మవారి యొక్క స్తన్యము నుంచి వచ్చినటువంటి అమృత పానమే, పానము వలన కలిగినటువంటి చైతన్యమే. ఈ విషయాన్ని నమ్ముకుని కనుక ఎవడైతే తన జీవనాన్ని సాగిస్తూ ఉంటాడో అటువంటి వాడికి అద్భుతమైనటువంటి యోగాన్ని కల్పించేటువంటి తల్లి ఆ జగన్మాత. అటువంటి భావన లేకుండా ఉన్నటువంటి వాడికి ఎంత కీర్తి ప్రతిష్టలు వచ్చినా చిట్ట చివరికి వాడు మళ్ళీ జనన మరణ చట్రంలో పడవలసిందే. కనుక నువ్వు ఏ మార్గాన్ని అవలంబిస్తావు? శంకరాచార్య వారు ప్రతి దానిలోనూ విషయాన్ని చెబుతూ, విషయాల అంతరహస్యాన్ని చెబుతూ, రెండు మార్గాల్ని సూచిస్తూ నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకుంటావో నీ ప్రజ్ఞతో నీకున్నటువంటి ఆ అమ్మ యొక్క అనుగ్రహంతో నువ్వు ఎంచుకో, దానివల్ల నీ యొక్క భవిష్యత్తును నిర్దేశించుకో అనేటువంటి విషయాన్ని మనకు వదిలేస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి శ్లోకాలు. తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే హరక్రోధజ్వాల వలిభిరవలీఢేన వపుష గభీరేతే నాభి సరసి కృతసంగో మనసిజః సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమలతిక జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి అన్నారు. ఇప్పుడు ఏమైంది? స్తన్యములు అయినాయి. స్తన్యముల నుంచి కిందకి వచ్చామనుకోండి భాగము, ఈ వాగ్భవ కూటమిలో ఈ కింద భాగంలోకి వచ్చామనుకోండి, అక్కడ నూగారు అనేటువంటి ఒక చిన్న ఈ రోమములన్నీ కూడా ఒక చోటికి తాడులా కనుక పేన వేస్తే ఆ పేనినటువంటి తాడంతా కూడా వక్షస్థలముల నుంచి కూడుకుని నాభి దాకా కూడా ఒక నూగారు ప్రాంతంగా దర్శనమిస్తూ ఉంటుందట. ఆ దర్శనమిచ్చేటువంటి స్వరూపాన్ని ఇక్కడ శంకరాచార్య వారు మనందరికీ దర్శింపజేస్తూ ఉన్నారు. ఇవన్నింటినీ కూడా చెప్పడంలో శంకరాచార్య వారి అంతర్గతం ఏమిటి, అంతర్గతమైన మనోవాంఛ ఏమిటి అంటే, ఏదో అమ్మవారి యొక్క శరీర అవయవాల్ని దర్శించడం ద్వారా నువ్వేదో మంత్రరహస్యాల్ని ఛేదిస్తావనేటువంటిది అసలు రహస్యం కాకపోయినా, ఈ దర్శనం ద్వారా అమ్మ యొక్క శరీరం అనేబడేటువంటిదంతా కూడా ఈ జగత్తే.
ఈ జగత్తులో జరిగేటువంటి ప్రతి కార్యము అమ్మ యొక్క శరీరంలో జరిగేటువంటి విధానమే. కనుక ప్రకృతిని ఇప్పుడు నువ్వు ఎలా దర్శించాలి, జగత్తుని ఎట్లా దర్శించాలి అంటే అమ్మగా దర్శించు. అలా దర్శిస్తూ పోయావు, పొడగాటి చెట్లు కనపడ్డాయి, పొడగాటి పర్వతాలు కనబడ్డాయి. వేటిని చూసినా ఇది అమ్మవారి యొక్క ఈ శక్తి కూటమికి సంబంధించినటువంటి నూగారు ప్రాంతం. బిలద్వారములు కనబడ్డాయి, కొండలు కనబడ్డాయి, చర్యలు కనబడ్డాయి, కొండ గుహలు కనబడ్డాయి. ఇది అమ్మవారి యొక్క నాభిస్థానం. ఇలా దేన్ని చూసినా ప్రకృతి స్వరూపంలో అమ్మవారి యొక్క శరీరం కనుక నువ్వు పోల్చుకొని ఆ యొక్క ప్రకృతి స్వరూపంగా కనుక నువ్వు పో స్మరించినట్లయితే ఈ జగత్తంతట్లోనూ నువ్వు ఇప్పుడు ఎక్కడున్నట్లు అమ్మవారి యొక్క గర్భస్థానంలో ఉన్నట్లు కనపడేటువంటి ప్రతి విషయాన్ని గర్భస్థ శిశువుగా ఉంటూనే మొత్తం గర్భంలోంచి జగత్తుని దర్శిస్తూ ఉన్నట్లుగా భావన గనక చెందుతూ ఉన్నట్లయితే ఈ నవమాసములు అమ్మవారి యొక్క నవ చక్రోపేతమైనటువంటి శ్రీమేరు చక్రముగా కనుక భావిస్తూ ఉన్నట్లయితే లోపల ఉన్నటువంటి శిశువుకి లోపలే మోక్షమును దర్శింపజేస్తూ అమ్మవారి యొక్క మణిద్వీపాన్ని దర్శింపజేస్తూ ఉండేటువంటి అమ్మవారి యొక్క అసలు స్వరూపం నీకు దర్శనమవుతూ ఉంటుంది. ఈ విషయంగా ఈ రకమైనటువంటి ఎక్సర్సైజ్ మనతో చేయిస్తూ ఏం చెప్తున్నారు, అమ్మ హరుని క్రోధజ్వాలల వలన మండుతున్నటువంటి శరీరం కలిగినటువంటి మన్మధుడు. అమ్మ హరుని క్రోధజ్వాల అంటే మూడో కన్నుతో మన్మధుడిని దగ్ధం చేసేసాడు, అవునా కదా? ఆ దగ్ధం చేస్తూ ఉన్నటువంటి సమయంలో శరీరం అంతా కూడా మండిపోతూ ఉంది అగ్నితో. ఆ మండిపోతున్నటువంటి అగ్నితో శరీరం అంతా కూడా దగ్ధమైపోతూ ఉంటే ఆ మంటల్ని చల్లార్చుకోవడం కోసం ఏం చేశాట మన్మధుడు, లోతైనటువంటి నీ నాభి సరస్సులో దుంకేశాట. నాభి సరస్సులో దిగేశాడు అంటే అర్థం ఏమిటి? ఈ నాభి అనేటువంటిది జగత్తులో ఉండేటువంటి సారవంతమైనటువంటి నీటి కొలను అంతటికీ కూడా అదొక ముఖ్యమైనటువంటి స్థానముగా చెబుతూ భావిస్తూ ఉన్నట్లయితే ఆ నాభి సరస్సు అనేటువంటి ఈ యొక్క గర్భసంచిలో ఉండిపోయాట పిల్లవాడు. ఉండిపోయి ఏం చేసేసాట, తన యొక్క చల్లదనాన్ని మళ్ళీ తిరిగి పొందాట. ఈ వేడితో కూడుకున్నటువంటి శరీరం అంతా కూడా బాగా మండిపోతూ ఉంటే ఆ మంటతో కూడుకున్నటువంటి శరీరాన్ని ఈ గర్భస్థ శిశువుగా గర్భసంచిలోకి తీసుకెళ్ళి ఆ నీటిలో ఉంచేసేసారట. ఆ నీటిలో ఉంచేస్తే ఇప్పుడు ఏమైపోయింది, చల్లదనంతో శరీరం అంతా చల్లబడింది. చల్లదనంతో నిండిపోయినప్పటికి ఇప్పుడు ఏమైపోయింది, ఇంతసేపు శరీరాన్ని అలంకృతం చేసుకున్నటువంటి ఆ పొగ వేడి ఏదైతే ఉందో అదంతా కూడా నల్లటి బూడిదగా పొగ మంచుగా బయటకు వచ్చేసింది. వచ్చేసేమైందిట, ఈ నాభిస్థానం నుంచి పైన వక్షస్థలముల దాకా ఉండేటువంటి ఈ భాగం దాకా నూగారుగా, అంటే దూరంగా ఎక్కడో ఇప్పుడు కొండల్లో ఎల్లో మనం చూస్తుండండి, భావన చేస్తూ ఉండండి, ఎక్కడో అడవి ప్రాంతంలో మనం ఎక్కడో పైన ఇంకో చోటు ఉన్నాం, నిప్పు అంటించబడి ఉంది ఇంతకు ముందు, దాన్ని ఆర్పేశారు. ఆర్పేటప్పటికి ఏమైపోయింది, దాని నుంచి పొగ ఇలా ధారగా పైకి ఇట్లా ఊర్ధ్వముఖ చలనం చేస్తూ మనకు కనపడుతుంది. ఓహో, అక్కడ ఎవరో ఇంతకు ముందు ఉండి నిప్పును వెలిగించి ఇప్పుడు ఆర్పేశారనేటువంటి విషయం మనకు అర్థమవుతూ ఉంటుంది. అది నల్లగా పొగ మంచుగా ఇలా పైకి ఒకే స్థాటిలో పైకి వెళ్తూ ఉంటుంది. అలాంటి స్వరూపము ఇక్కడ మన్మధుడు నీ యొక్క నాభిస్థానములో తన యొక్క మంటను చల్లార్చుకోవడం కోసం దుమికి నీ గర్భస్థ శిశువుగా, అంటే నీ పిల్లవాడిగా ఎప్పుడైతే నీలోకి వెళ్ళిపోయి దాక్కుండిపోయాడో వాడి వలన ఏమైపోయింది, వాడి శరీరానికి అంటుకున్నటువంటి మంట అంతా కూడా నూగారు ప్రాంతముగా మారి నీ యొక్క వక్షస్థలముల యొక్క సంపదను పట్టుకునేందుకు కావలసినటువంటి కాండముగా ఒక అద్భుతమైనటువంటి చెట్టుకి ఆ చెట్టుకున్నటువంటి ఫలసాయానికి దాన్ని భరించాలి అంటే ఆ కాండమునకు ఎంత శక్తి ఉండాలో అంత శక్తి కలిగి ఉన్నటువంటి కాండముగా వృక్ష సముదాయాన్ని మాకు చెప్పేటువంటి ప్రకృతి స్వరూపంగా నీ యొక్క నూగారు ప్రాంతం మాకు దర్శనమిస్తోందమ్మా. అటువంటి నూగారిని కనుక మేము దర్శించినట్లయితే జగత్తులో ఉండేటువంటి ఇంబ్యాలెన్సెస్ అంటాం, మన మనస్సు సమతౌల్యతని కోల్పోతూ ఉంటుంది, మన ఎమోషన్స్, మనకు ఉండేటువంటి భావనాగతమైనటువంటి విషయాలు విపరీతమైనటువంటి అనులోమ విలోమ స్థితులని పొందుతూ ఉంటాయి. దానివల్ల మనం రకరకాలుగా డిప్రెషన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటాం, అహంకారంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఇటువంటి అసంబద్ధమైనటువంటి ఏమాత్రము మనకి ఆరోగ్యకరము కానటువంటి విషయాల నుంచి ఆరోగ్యకరమైనటువంటి విధానంలోకి మనం ప్రయాణం చేయాలి అంటే అమ్మవారి యొక్క నూగారు ప్రాంతాన్ని దర్శిస్తూ ఉండాలి అనేటువంటిది అంతర్రహస్యంగా చెబుతూ ఉంటారు. ఇందులో ఇంకో రహస్యం కూడా ఏమిటి అంటే ఈ జగత్తులో కామవాంఛల చేత పురికొల్పబడినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రకరకాల యోని మార్గాల ద్వారా గర్భస్థ శిశువుగా మళ్ళీ మళ్ళీ ఈ జనన మరణ చట్రంలోకి రావలసిందే. అదే అమ్మవారిని పట్టుకుని కామకు కామమునకు అతీతమైనటువంటి స్థితిని, మానసిక స్థితిగతుల్ని పొందినటువంటి వాడు ఏకదాటిన ఏమవుతాట, చిట్ట చివరికి మళ్ళీ పొందవలసినటువంటి శరీరాన్ని పొందకుండా అమ్మవారి యందు ఈ పొగమంచుగా నూగారి ప్రాంతం నుంచి వక్షస్థలం నుంచి ఆ క్షీరసాగర సముద్రంలోంచి ప్రయాణం చేసి పైన ఉన్నటువంటి సహస్రారం వైపుకు ప్రయాణం చేసి అమ్మవారిలో లయమైపోతూ ఉంటాడట. అటువంటి స్థితిని పొందుతావా? మళ్ళీ మళ్ళీ అమ్మ గర్భంలో పడి ఈ జనన మరణ చక్రంలో చిక్కుకుని పోతూ ఉంటావా? ఇలాంటి భేదనం తెలుసుకుని ఏది నీకు శాశ్వతమైనటువంటి మోక్షానికి అవకాశాన్ని ఇస్తుందో అటువంటి మార్గాన్ని నువ్వు ఎంచుకోవాలి అంటే ఇటువంటి దర్శనాన్ని చేస్తూ ఉండాలి. ఈ దర్శనము అమ్మతో ఆడుకుంటున్నటువంటి పిల్లవాడు అమ్మ శరీర భాగాన్ని ఇప్పుడు పాలు తాగుతూ ఉంటాడు చూడండి పిల్లలు, అమ్మ పొట్ట దగ్గర గిల్లుతూ ఉంటాడు, అమ్మ ఒరే నాన్న అని ఆ చెయ్యి తీసేస్తూ ఉంటుంది, మళ్ళీ గిల్లుతూ ఉంటాడు, అమ్మ స్నానం చేయిస్తూ ఉంటే అమ్మ శరీర భాగాలతో ఆడుకుంటూ ఉంటాడు. అలా ఏమాత్రము శరీరము పట్ల జెండర్ పట్ల అదే స్త్రీ పురుష విభేదాలు ఇంకా తెలియనటువంటి ప్రాయంలో పిల్లవాడు ఎలాగైతే అమ్మ నాన్న కేవలం తను రక్షించేటువంటి వాళ్ళు, పోషించేటువంటి వాళ్ళు అనేటువంటి ఒక విధానం దగ్గర మాత్రమే వాడు మనస్సును లగ్నం చేసి వారి ద్వారా సుఖ సంతోషాన్ని అనుభవిస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ దాంతో హాయిగా మోక్షగామిగా ఎలాగైతే సుఖాన్ని హాయిగా నవ్వుతూ అనుభవించేస్తూ ఉంటాడో అలా నువ్వు ఉండదలుచుకుంటే ఈ ప్రకృతి పురుష స్వరూపంతో కూడుకున్నటువంటి అమ్మవారి యొక్క ఈ శ్లోకాలతో మునిగి తేలుతూ ఆనందాన్ని అనుభవిస్తూ మోక్షానికి దగ్గరక. అన్యమైన విషయాల జోలికి వెళ్ళి ఇక్కడ అనవసరమైన విషయాలకి భావాలకి తావిచ్చావా నువ్వు పంకిలంలోకి జారిపోతూ ఉంటావు, దిగబడిపోతూ ఉంటావు దిగుడు బావిలోకి. అలా వెళ్ళిపోయి నిన్ను నువ్వు మళ్ళీ ఉద్ధరించుకునేటువంటి జన్మ వచ్చేదాకా ఇబ్బందులు పడతావా? ఈ జన్మలోనే అనంతమైనటువంటి మోక్షం వైపుకి ప్రయాణం చేస్తావా? సాధించుకో, నువ్వే దాని యొక్క తారతమ్యాన్ని తెలుసుకుని నీ మార్గాన్ని నిశ్చయించుకో అని శంకరాచార్య వారు చెప్తున్నారు. ఈ శ్లోకం అయిన తర్వాత వచ్చేటువంటి శ్లోకం యదేతత్కాళింది తనుతర తరంగాకృతి శివే కృశే మధ్యే కించి జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యూన్యం కుచకలసయోరంతర్గతం తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీం అన్నారు. ఈ శ్లోకాన్ని కూడా జాగ్రత్తగా పట్టుకుంటే సన్నని యమునా నది తరంగము వలె నీ యొక్క నడుము యొక్క నూగారు అంటే అర్థం ఏమిటి? ఇక్కడ ఉన్నటువంటి ఈ నూగారు రెండుగా మొత్తం ఈ మధ్యకూటమిని విభజిస్తుంది. ఆ విభజిస్తూ మధ్యలో నల్లగా ఉన్నటువంటి ఆ వెంట్రుకల యొక్క సమాహారం అంతా చూస్తుంటే ఎలా ఉంది? యమునా నదిని రెండు పాయలుగా విభజించి ఉన్నటువంటి దృశ్యం మాకు కనపడుతుంది. ఆ యమున ఆ రోజున శ్రీకృష్ణ పరమాత్మకి మార్గదర్శకంగా ఉంటూ తాను చేరవలసినటువంటి మార్గానికి తీసుకువెళ్ళేటువంటి పాయగా మనకు కనపడితే, ఇప్పుడు అమ్మవారి యొక్క నూగారు ప్రాంతంలో కనపడుతున్నటువంటి ఈ యమునా నదీ తీర దర్శనం ఎలా ఉందో తెలుసా అమ్మా? ఈ పాపపుణ్యములనేటువంటి భ్రాంతిలోంచి జీవుణ్ణి బయటికి తీసుకువచ్చి మళ్ళీ తిరిగి రానటువంటి శాశ్వత శివ సాయుధ్యం. అది ఎలాంటిది అంటే మళ్ళీ తిరిగి ఒకసారి ఆ సాయుధ్యాన్ని అనుభవించిన తర్వాత మళ్ళీ పునరావృత్తమయ్యేటువంటి జీవన విధానం ఏమీ లేదు. పునరావృత రహిత శాశ్వత శివ సాయుధ్యం వైపుకి మన మనసులను మా దేహాలను కూడా తీసుకువెళ్ళగలిగేటువంటి పురోగామిగా, అదే స్వర్గానికి మెట్లు అంటూ ఉంటాం. ఆ స్వర్గానికి మెట్లుగా మాకు ఈ నూగారు ప్రాంతం అంతా కూడా దర్శనమిస్తోంది. ఆ మెట్లు ఎక్కి పైకి వెళ్తూ ఉన్నాం, ఊర్ధ్వముఖ చలనం చేస్తున్నాం. ఎవరితో పాటు? అమ్మతో పాటు. అమ్మ ఎక్కడుంది? లోపల కుల మార్గంలో కౌళిని స్వరూపంలో ఆవిడ విహరిస్తూ ఊర్ధ్వముఖ చలనం చేస్తుంది. ఆవిడతో పాటు మేమేం చేస్తున్నాం? అమ్మ శరీర భాగాన్ని అమ్మలాగా కౌళ మార్గంలో పయనించలేం కనుక అమ్మని చూస్తూ అమ్మని ఫాలో అవుతూ ఈ నూగారు ప్రాంతాన్నే మళ్ళీ మాకు కౌళ మార్గంగా మేము ప్రతిపాదించుకుంటూ ఈ మార్గం ద్వారా అమ్మతో పాటు ఊర్ధ్వముఖ చలనం చేస్తూ పైకి వెళ్ళిపోతూ ఉన్నాం. చూసారా? అంటే యోగ మార్గంలో సరైనటువంటి గురువు లభిస్తే అంతర్గతమైనటువంటి ప్రయాణం చేయడం అనేటువంటి విశేష వృద్ధి అయితే, ఈ శ్లోకాల ద్వారా అమ్మ శరీర భాగాల్ని మనం ప్రమాణంగా స్వీకరిస్తూ శరీర భాగాల్ని స్త్రీది కాకుండా అమ్మగా భావించుకుంటూ ఎవడైతే మనస్సుని రమింప చేసుకోకుండా అమ్మ యందు నిబిడీకృతం చేసుకుని అమ్మనే చూస్తూ ప్రయాణం సాగిస్తాడో, శరీరాన్ని చూస్తూ చూస్తూ కౌళ మార్గంలో కుండలిని శక్తిని జాగ్రత్త అవస్థలోకి తీసుకువెళ్ళినటువంటి సహస్రార ప్రాంతానికి వెళ్ళిపోతాడట. అమ్మవారితో పాటుగా వెళ్ళిపోతూ ఉంటాడట. అమ్మవారితో పాటు ప్రయాణం చేస్తూ అమ్మవారితో పాటు కౌళ మార్గంలో వెళ్తూ అమ్మవారిగా సహస్రారం వైపుకి అమ్మతో పాటు ప్రయాణం చేసేటువంటి అదృష్టం సాధకుడుగా ఇటువంటి సాధన చేసినటువంటి వాడికి లభిస్తూ ఉంటుంది. అన్ని శ్లోకాల్లో అమ్మవారి యొక్క శరీరతత్వాన్ని ఇంత విశేషంగా విశదీకరించారు. అంతే తప్ప శంకరాచార్యుల వారు కాషాయ దుస్తులు వేసుకుని స్త్రీ శరీర భాగాల్ని వివరించేటువంటి soundarya lahari ని ఇచ్చారు. అవేవో మంత్రరహస్యాలు అనుకుని పిచ్చివాళ్ళుగా అందరూ కూడా చదవడానికి వీల్లేదనేటువంటి రకరకాల ఉన్మాద స్థితులను పొందినటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది ఇంకా ఈ జగత్తులో ఉండనే ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా ఈ శ్లోకాలన్నీ కూడా ఒక అద్భుతమైనటువంటి సాధనా మార్గంగా తోచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉండడం తప్ప మనం అన్యమైనటువంటి విషయాన్ని ప్రస్తావించడం ఇక్కడ అనవసరం. కనుక ఈ శ్లోకాలన్నీ కూడా మనకి అద్భుతమైనటువంటి యోగ మార్గదర్శకత్వాలు. ఈ యోగం ద్వారా ఏం జరుగుతుంది, మనకి తెలియకుండానే కుండలిని మార్గంలో మనం కూడా చలించగలిగేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఆ చలనము ఊర్ధ్వముఖ చలనంగా మాత్రమే మనకి ఉంటుంది. ఆ ఊర్ధ్వముఖ చలనం చిట్ట చివరికి తీసుకొని సహస్రార ప్రాంతంలో ఉండేటువంటి ఆ తల్లిదండ్రుల యొక్క ఆనంద నిలయ స్థానానికి చేరుస్తుంది. అటువంటి స్థానానికి చేరుకున్నటువంటి వాడి యొక్క స్థితి ఆనందము తప్ప అన్యమైన స్థితి కాదు. ఆనందమే సౌందర్యము. అటువంటి ఆనందగతమైనటువంటి సౌందర్యాన్ని అందించగలిగినటువంటి స్తోత్రం soundarya lahari స్తోత్రం. ఈ సౌందర్య లహరిని పట్టుకుంటే కలిగేటువంటిది ఏమిటి? మార్గము నిర్దేశింపబడుతూ ఉంటుంది, మార్గదర్శకత్వం కలుగుతూ ఉంటుంది. ఆ మార్గదర్శకత్వం కలిగినటువంటి వాడు మార్గాన్ని వదలకుండా అన్యమైన మార్గాల వైపుకి మళ్ళీ చలించకుండా కనుక ఉన్నట్లయితే అద్భుతమైనటువంటి తపస్సు, soundarya lahari శ్లోకాలే తపస్సు. ఈలో ఈ రోజుల్లో ఈ కలికాలంలో తపస్సు చేయడం అంత తేలిక అండి అంటూ ఉంటారు. శ్లోకాన్ని పట్టుకుని కూర్చో, భావాన్ని మనసులో రమింపజేసుకుంటూ ఉండు, దాని యందు మనస్సును నిక్షిప్తం చేసుకుంటూ ఉండు, దాన్నే పదే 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 భావిస్తూ ఉండు. తపస్సు చేసుకున్నటువంటి వాడిగా అంతటి తపోసిద్ధిని పొందేస్తూ ఉంటావు. ఆ తపోసిద్ధికి చిట్ట చివరి అంకమేమిటి? వారిద్దరు అమ్మాయిల యొక్క దర్శనము ఏకకాలంలో లభించడం. అటువంటి దర్శనాన్ని నువ్వు పొందగలుగుతావు త్రికరణ శుద్ధిగా చేయగలిగితే ఇటువంటి సాధనని. అటువంటి సాధనా మార్గాన్ని సులభంగా శ్లోకాల ద్వారా అందించినటువంటి శంకరాచార్యుల వారికి నమస్కరించుకుంటూ ఆ సాధనా స్వరూపంగా తాను ఉంటూ సాధకుణ్ణి తనగా మార్చుకునేటువంటి ఆ తల్లి పాదాలకు ప్రణమిల్లుతూ ఈ శ్లోకాలు ఇవాళ చదువుకున్నటువంటి ఈ నాలుగు శ్లోకాన్ని కూడా చక్కగా రాగయుక్తంగా ఒకసారి అనుకుందాం. వహత్యంబస్తంబేర మదనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధాం ముక్తామణిభిరమలాం హారలతికాం కుచాభోగో బింబాధర రుచిభిరంతః బలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమయితుః కీర్తిమివ తే. తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావార పరివహతి సారస్వతమివ. దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్యత వయత్ కవీనాం ప్రౌఢానామజనికమనీయ కవయితాం. హర క్రోధజ్వాలావళిభిరవలీఢేన వపుషా గభీరే తేనాభీసరసి కృతసంగో మనసి జహ. సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి.
యదేతత్కాళిందీ తనుతరతరంగాకృతి శివే కృశే మధ్యే కించిజ్జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలసయోరంతరగతం తనూభూతం వ్యోమ ప్రవిశది వనాభిం కుహరిణిం. అద్భుతమైనటువంటి కౌళ మార్గదర్శకత్వాలు ఈ శ్లోకాలు. ఈ కౌళ మార్గంలో ప్రయాణించాలనుకునేటువంటి వాళ్ళు కుండలిని శక్తిని జాగృతం చేసుకోవాలనేటువంటి కాంక్షతో శ్రీ విద్యా ఉపాసకులుగా ఉండేటువంటి వారందరూ కూడా ఈ శ్లోకాలని నిరంతరం పఠించడం ద్వారా అమ్మ కౌళ మార్గాన్ని ఉత్తేజనం చేసి దాని యందు తాను దేదీప్యమానంగా వెలుగుతూ తను మార్గదర్శకత్వంగా వహిస్తూ మనందరినీ కూడా ఆ మార్గంలో ప్రయాణింపజేస్తూ ఉంటుంది. కనుక అమ్మవారి చేయి పట్టుకుని అమ్మవారి పక్కన నడుస్తూ అమ్మవారితో పాటు సహస్రారం వైపుకు వెళ్ళాలనుకునేటువంటి సంకల్పం నెరవేరడం కోసం soundarya lahari శ్లోకాలు అందరూ జాగ్రత్తగా పట్టుకుని విశేషమైనటువంటి వృద్ధిని పారమార్థికంగా పొందాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ శ్రీమాత్రే.